ఈరోజు జింకానా గ్రౌండ్లో మోదీ గారితో బీజేపీ ఏబిసి ఆ కమిటీ ప్రకారంగా మేము
జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మీరు అక్కడ
నువ్వు మాట్లాడతావా? కూర్చి కాలు.
జై మాదిగా, జై మాదిగా, వంగపల్లి సీనన్న గారి నాయకత్వం వంగపల్లి సీనన్న గారి నాయకత్వం మేడిపాపన్న గారి నాయకత్వం మేడిపాపన్న గారి నాయకత్వం
జై జై మాదిగా, జై జై మాదిగా. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ ఎంఆర్పిఎస్ వంగపల్లి శ్రీనన్న గారి యొక్క ఆదేశాల మేరకు జగిత్యాల నియోజకవర్గంలో జగిత్యాల వర్కింగ్ కమిటీ జిల్లా వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ Srinivas గారు మరియు అదేవిధంగా రాష్ట్ర నాయకులు
జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ రాష్ట్ర ప్రధాన నాయకులు.
వారి ఆధ్వర్యంతో మాట్లాడే విషయం ఏంటంటే, మొన్నటికి మొన్న మందకృష్ణ మాదిగ జింకానా గ్రౌండ్లో మన ప్రధాని నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి ABCD వర్గీకరణ మీద వారు మాట్లాడడం జరిగింది. మాట్లాడి ఇప్పుడు ఏమి చెప్తుండంటే, మాదిగ మరియు ఉపకులాలు అందరూ కలిసి బీజేపీకి మద్దతు చేయమని చెప్తున్నారు. 100% మాదిగలు, మాదిగ ఉపకులాలు, తెలంగాణ ఎంఆర్పిఎస్ ఎప్పటికీ కూడా బీజేపీకి మద్దతు చేయదు, కరాఖండిగా మేము చెప్తున్నాం. ఇకపోతే ఒకప్పుడు అంటే 30 సంవత్సరాల నుండి జరుగుతున్న ఈ పోరాటం ఏ విధంగా నీరు గారుస్తున్నాడంటే, ఏ విధంగా కుదువ పెడుతున్నాడంటే మీరు గమనించండి. పూర్వము 30 సంవత్సరాల పూర్వము చంద్రబాబు గారి యొక్క ఎలక్షన్ టైం లోపల ABCD వర్గీకరణ చేస్తాడు అని చెప్పేసి హామీ ఇప్పించి మాదిగలు మరియు మాదిగ ఉపకులాలతోటి ABCD వర్గీకరణ అవుతుంది అని చెప్పేసి ఓట్లు వేయించి చంద్రబాబు నాయుడును గద్దెక్కించినటువంటి ఘనత మన మందకృష్ణ మాదిగ గారిది. ఎక్కించిండు. మళ్ళీ వచ్చి మన మాదిగలు మరియు మాదిగ ఉపకులాలతోటి ఏమన్నాడంటే, చంద్రబాబు నాయుడు మనల్ని మోసం చేసిండు, మనల్ని అంగట్ల వదిలిపెట్టేసిండని చెప్పేసి అటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. సరే, పర్వాలేదు, నాయకుడు ఆయన చేసే ప్రయత్నం చేసిండని చెప్పేసి మాదిగలమైన మేమందరము మనమందరము ఆయనకు మరీ మద్దతు ఇచ్చుకుంటూనే వెళ్ళినాం. తర్వాత ఏమన్నాడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి యొక్క అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కాంగ్రెస్ ప్రభుత్వానికి మనము మద్దతు తెలపాలి, మనకి ABCD వర్గీకరణ జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే, మా నాయకుడు చెప్పిండు అని చెప్పేసి అప్పుడు కూడా మాదిగలు, మాదిగ ఉపకులాలు అందరు కలిసికట్టుగా నాయకుడు చెప్పిన విధంగా కాంగ్రెస్ పార్టీని, వైఎస్ రాజశేఖర్ రెడ్డిని గద్దెక్కియడం జరిగింది. ఆ తర్వాత ABCD వర్గీకరణ కూడా మొండి చేయ చూపింది. తర్వాత వచ్చేమన్నాడు, లేదు లేదు ABCD వర్గీకరణ చేస్తలేడు, మనం వైఎస్ రాజశేఖర రెడ్డిని కూడా నమ్ములేదు అని చెప్పిండు. ఇప్పటికిప్పటికి మొన్నటికి మొన్న ఢిల్లీ వెళ్ళి అది మోడీ గారిని హైదరాబాద్ తీసుకొచ్చి కమిటీ అంటే ఇస్తా అని చెప్పేసి అంటాడు, కమిటీ వేస్తా అంటాడు. ఇంకా కమిటీ ఎందుకు? సరే, రిజర్వేషన్ బిల్లు పాస్ చేయాలంటే ఇప్పుడు అసలు మన పార్లమెంట్ సమావేశాలు లేవు. పార్లమెంట్ సమావేశాలు లేవు అనే సంగతి మా మాదిగలు, మాదిగ ఉపకులాలకు పాపం తెలియదు, తెలియకపోవచ్చు, తెలుసు కావచ్చు. మార్చులో ఉంటుంది. మార్చులో ఉండేటువంటి దాని కొరకు ఇప్పుడు ఓట్ల రాజకీయం కొరకు ABCD వర్గీకరణ చేస్తాము, కమిటీ వేస్తామని చెప్పేసి అని మళ్ళీ ఇప్పుడు కూడా మోసం చేయడానికి గ్యారంటీ ఏముంది అని చెప్పేసి తెలంగాణ MRPS తరపు నుండి మేము మా మాదిగలు, మాదిగ ఉపకులాలు మద్దతు ఇవ్వమని చెప్పేసి కరాఖండిగా చెప్తున్నాం. బీజేపీని నమ్మం, కాంగ్రెస్ను నమ్మం, బీజేపీకి ఓటేయం, కాంగ్రెస్కు ఓటేయం. కేవలం వేసేది ఉంటే కారు గుర్తుకేస్తాం, కేసీఆర్ సార్కేస్తాం, మా సంజయ్ అన్నకేస్తాం, సంజయ్ అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. ఇకపోతే మొదటి నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు మాదిగలను వాడుకుంటూ, మాదిగలతోటి ఊడిగం చేయించుకుంటూ మాదిగలను ఊరవతల వారేసినటువంటి ఘనత అన్ని పార్టీలకు ఉన్నది. ఉదాహరణకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది అంటే 100% ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, ఇవ్వలేదు అంటలేము. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది ఎక్కడ? ఊరవతలు ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది? కేవలం మాదిగలకు ఇచ్చింది. అందులో మాల మాదిగలు మాత్రమే ఉంటారు. ఉన్నది ఊరు బయట దాని పేరే నా మాదిగపేట అంటే మాకు ఊరవతల వారేసినావు, శ్మశానాల దగ్గర వారేసినావు, ఊరు చివరలో ఉంచినావు, మమ్మల్ని ఊర్లో ఉంచలేదు. అదే తెలంగాణ, మన తెలంగాణ వచ్చిన తర్వాత మన తెలంగాణ ప్రదాత, మన తెలంగాణ గాంధీ అయినటువంటి మన ప్రియతమ నాయకుడు సీఎం కేసీఆర్ గారు మనకేం చేసిండు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వడం జరిగింది. అందులో కేవలం మాదిగలు, మాదిగ ఉపకులాలు కానీ లేరు, అన్ని కులాల వారు అట్టడుగునున్నటువంటి బీసీ సోదరులు కూడా, తర్వాత మైనార్టీ సోదరులు కూడా అందరినీ ఒకే చోట అందరితో కలిసి మమ్మల్ని మాదిగలని, మాదిగ ఉపకులాలను చూడకుండా అందరినీ కలిసికట్టుగా చేసినటువంటి ఘనత కేవలం కేసీఆర్ సార్దే అని చెప్పేసి ఈ పత్రిక ముఖంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఇకపోతే లాస్ట్గా చివరికి ఒకటే మాట చెప్తున్నాం, మేము మాదిగలమైనటువంటి మా మాదిగ సోదరులు, మాదిగ ఉపకుల సోదరులందరం కలిసి తెలంగాణ ఎంఆర్పిఎస్ తరపున మేము కేవలం కారు గుర్తుకే ఓటేస్తాం. సంజయ్ కుమార్ గారినే మేము ఎమ్మెల్యేగా గెలిపిస్తాం, అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపిస్తామని చెప్పేసి చెప్తూ మనవి తీసుకుంటూ సెలవు తీసుకుంటాం.